Govinda Govinda. Hi friends, welcome to my channel. Tirumala శ్రీవారి సేవలో part three అయితే చెప్పబోతున్నాను. ఈ మినీ బస్సులో అయితే మేము కొండపైకి అయితే చేరుకున్నాము. చేరుకున్న తర్వాత సేవా సదన్ అని వాళ్ళకి మినీ బస్ వాళ్ళకి మనం చెప్తే అక్కడైతే దింపేస్తారనమాట. ఇక్కడ సేవా సదన్ వన్ అలాగే టూ అయితే ఉంటుంది. మనం ఫస్ట్గా సేవా సదనం టూ భవనం దగ్గరికి అయితే రావాలన్నమాట. నేను కూడా ఫస్ట్ టైమే వస్తున్నాను, కానీ ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళందరి దగ్గర కూడా ఇవన్నీ తెలుసుకుని ఇక్కడికి వచ్చి ఇవన్నీ అయితే నేను చూసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం ముందుగా అక్కడ త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకున్నాం కదా, ఆ లిస్ట్ని మనం ప్రింట్అవుట్ అయితే తీసుకుని రావాలన్నమాట. మనతో తప్పనిసరిగా కావాల్సింది మన ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే తీసుకురావాలి. మనం తెచ్చుకున్న లిస్ట్ని అలాగే అందరి ఆధార్ కార్డులని తీసుకుని ఒక్కొక్కటిగా అందరినీ చెక్ చేస్తారనమాట. అంటే మనం మనం అక్కడ ఇచ్చిన వారి పేరు కాకుండా వారిని కాకుండా ఎవరినైనా తీసుకొచ్చామా, రాంగ్ పర్సన్ తీసుకొచ్చామా లేదని ఆధార్ కార్డుని మొత్తం అన్ని డీటెయిల్స్ని కూడా ఫుల్గా అయితే చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక కౌంటర్ దగ్గరికి అయితే పంపిస్తారు. ఇలా కౌంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ సార్ కూడా ఒకసారి చెక్ చేసి మనకి ఇలా ఒక ఫోటో అయితే తీస్తారనమాట. అది మనకి ఐడెంటిటీ కార్డ్ కింద అయితే ఇస్తారు, చూసారు కదా. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా లిస్ట్ అనేది మనకి ఒక చిన్న పేపర్ అయితే ఇస్తారు. అదైతే మనం వెళ్ళే వరకు అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనకి ఎంతమంది ఉన్నామో అంతమందికి ఇలా ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇలా ఐడెంటిటీ కార్డ్స్. అలాగే మనకి ఇక్కడ మీకు ఒక టవల్లా కనిపిస్తుంది కదా, అలా స్కార్ఫ్ అయితే ఇస్తారు. అలా మనకి ఈ ఐడెంటిటీ కార్డు, ఈ స్కార్ఫ్ ఉంటేనే మనం అక్కడ సేవకి అర్హులమైతే అవుతామన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. Thank you for watching.